కులానికి శరణార్థి, నేను మధు కుర్మ. ముఖ్యంగా నేను చెప్పవలసింది ఏంటంటే, తెలంగాణ లోపల కుర్మల కడప ఎంత ఉంది, ఓట్లు ఎన్ని ఉన్నాయి, నేను లెక్క చెప్తున్నా. ఇది వీడియో అందరూ లాస్ట్ దాకా చూడాలి. గత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం కుర్మల ఓటింగ్ సంఖ్య 5 లక్షలని చెప్పింది. అది శుద్ధ అబద్ధం. మనల్ని తక్కువ చేసి చూపించడమే, మన ఓట్లను తక్కువ చేసి చూపించడమే. ముఖ్యంగా నేను చెప్పవలసింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు, 33 జిల్లాలలో 540 మండలాలు, 540 మండలాలలో 12,769 గ్రామాలు, మున్సిపాలిటీలు 129 మున్సిపాలిటీలు. వీటిలల్లో మన కడప ఎంత ఉందో నేను చెప్తా, ముఖ్యంగా వినండి. ఎందుకంటే ఎంత దారుణమైన వెనుకకు నెట్టేయబడుతున్నామంటే అది మనకు తెలిసా తెలియక ఆ తర్వాత మాట్లాడుకుందాము. అయితే ఈ తెలంగాణ లోపల ఉన్న గ్రామాలలో మన కడప ఇంటికి, ఒక ఊరికి ఈ 12,769 గ్రామాలలో గ్రామ పంచాయతీ తండాలు గ్రామ పంచాయతీలు అయినాయి. 1,769 తీసేస్తే 11,000, 11,000 గ్రామ పంచాయతీలు. 11,000 గ్రామ పంచాయతీలలో ఒక్కో గ్రామ పంచాయతీకి 150 కడప వేసుకుంటే ఎక్కువనే ఉంటాం. ఇంకా నేను లాస్ట్కి దాని లెక్క కూడా చెప్తా. 150 కడప వేసుకుంటే ఒక్క ఇంట్లో 4 ఓట్లు, 150 కడపలో ఒక్క ఇంట్లో 4 ఓట్లు వేసుకుంటే ఈ 540 గ్రామాలలో ఒక ఊరికి 150 కడప వేసుకుంటే మొత్తం కలిమి లేమిడి మన తెలంగాణ భాషలో ఎక్కువ తక్కువ అంటే ఒక ఊళ్ళో 200 కడప ఉంది, ఒక ఊళ్ళో 300 కడప ఉంది, ఒక ఊళ్ళో 100 కడప ఉంది. కలిమి లేమిడి వేసుకున్నా కూడా మన ఓట్లు మున్సిపాలిటీలలో కలుపుకొని, మళ్ళా మున్సిపాలిటీలలో ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఉప్పల్ ఉంది, హైదరాబాద్లో ఉప్పల్ మున్సిపాలిటీ ఉంది. ఇంచుమించు 1500 కడప ఉంటుంది, కానీ 1000 కడప వేసిన, 1000 కడప అయితే ఇట్లా ఎక్కువ తక్కువ ఒక్క 150 కడప, 150 కడప వేసుకుంటే 66,00,770 ఓట్లు వస్తున్నాయి. 66 లక్షలు. సరే, ఈ వందలు పక్క పెట్టండి. 66 లక్షలు. కేసీఆర్ లెక్క కులగణన చేసింది ఎంత? 5 లక్షలు చూపించడు మన ఓట్లని. మనం ఎమ్మెల్యేలము 8 మంది ఎమ్మెల్యేలు ఉండాలి, ఎక్కువ ఉండాలి. ఒక్క ఎమ్మెల్యేకు 3 లక్షల ఓట్లు సరిపోతాయి. 8 మంది కాదు కానీ 12 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. ఇంకెక్కువ ఉంటాయి చేసుకుంటే. మనకు కరెక్టు మన భాగం మనకు రావాలంటే 12 మంది ఎమ్మెల్యేలు మనం ఉండాలి. కానీ ఎన్నోళ్ళం ఎంత? ఒక్కటి. ఎందుకు మనల్ని తక్కువ చేస్తారు ఈ దొరలు రెడ్లు అంటే, మన లెక్క మన బలం మనకు తెలిస్తే వీళ్ళు వచ్చి మా వాటా మాకు ఇవ్వని అడుగుతారు. అందుకే ఈ మోసం చేయడాలు జరుగుతాయి. ఒక 2% ఉన్న ఎలుమలు ముఖ్యమంత్రులాలే, మంత్రులాలే, అన్ని శాఖల వాళ్ళే. సో మన కుర్మల ఓట్లు తెలంగాణ యావత్తు మొత్తంలో 66 లక్షలు, వందల పక్క 66 లక్షలు. ఇది నీకెట్లా చెప్తున్నావు, అది లెక్క ఏమైనా చేసినావా అంటే, నేను బీరప్ప పండుగలు చేస్తా. బీరప్ప పండుగలు చేస్తే అయితే చెప్తా. అయితే నేను బీరప్ప పండుగ చేస్తే బీర్ల పూజారులకు బోనానికి ఇంత అనిస్తారు. ఏ కేసీఆర్ అయితే మనకు మన ఓట్లు 5 లక్షలు అని చెప్పిండో ఆయన కాన్స్టిట్యున్సీ గజ్వేలి కాన్స్టిట్యున్సీలో చెప్తా. సంగుపెల్లె 180 కడప, ఇంచుమించు 720 కడప, 720 ఓట్లు. సరే కడపకు చెప్పుకుందాం. నేను ఓట్లు చెప్పేసిన కదా. తిగుళ్ళ 250 కడప, గజ్వేలి కాన్స్టిట్యున్సీ తిగుళ్ళ 250 కడప. రిమ్మలగోడు మొన్ననే ప్రజెంట్ 2 ఏళ్ళ 3 ఏళ్ళ కింద అయింది. రిమ్మలగోడు 160 కడప. ఇది కేసీఆర్ కాన్స్టిట్యున్సీ. ఇట్లా చెప్పుకుంటూ పోతే ధర్మారెడ్డిగూడెం 100 కడప, గుంటిపల్లె 130 కడప, షాట్లపల్లి 150 కడప, మొన్న ప్రజెంట్లు చేసినాం బీరప్ప పండుగ. పెజ్ఞపూరు 85 కడప, కొడకండ్ల 130 కడప. ఇది కేసీఆర్ గజ్జువెల్లికి ఆనుకొని ఉన్న ఊర్లే. కేసీఆర్కు తెలుసు, వీళ్ళు గింత ఓటింగ్ 60 లక్షల ఓటింగ్ ఉందంటే మా వాట మాకేమంటారు కురుమలు, వీళ్ళ లెక్కని మొత్తం తీసేసి ఒట్టి 5 లక్షలే వీళ్ళని చెప్పి మనం మాట్లాడకుండా వేయడం ఇదంతా. మొన్న తీన్మార్ మల్లన్న చెప్పిండు. సరే, ఇది కేసీఆర్ చెప్పిన లెక్కల ప్రకారమే తీన్మార్ మల్లన్న బీసీల గురించి వాస్తవానికి 100% ఆయన బీసీలు రావాలి, బీసీలు రాజ్యం వెళ్ళాలని కొట్లాడుతుండు. ఆయన ఏం చెప్పిండంటే మొన్న టీవీలో తక్కువలో తక్కువ 5 లక్షలు ఓట్లు చూపిస్తుండు కురుమల్లై, అది తక్కువలో తక్కువ అని చెప్పిండు. అన్న, నాది యాదాద్రి జిల్లా మలపురమే, నీది పెద్ద మాదపురం. అయితే పెద్ద మాదపురంలో 200 కడప కురుమల్లది. ఇది మన తీన్మార్ మల్లన్నకు పోవాలి. ఇది తీన్మార్ మల్లన్న గారు, సరే నువ్వు బీసీల గురించి కొట్లాడుతున్నావు రోజు నేను చూస్తుంటా, అది పక్క పెడితే తీన్మార్ మల్లన్న సొంత పుట్టిన ఊళ్ళే 200 కడప కురుమలది. ఈ ప్రకారంగా లెక్కేసుకుంటే మున్సిపాలిటీలలో, జిల్లాలలో, జిహెచ్ఎంసిలో ఇంకెక్కువ ఉంటాయి. నేను కూడా ఒక ఇంట్లో 4 ఓట్లు వేసిన, ఎక్కువ ఉంటాయి. ఒక ఇంట్లో 4 ఓట్లకి ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉంటే ఆ ఇద్దరు కొడుకులు ఇప్పుడు వాళ్ళు నలుగురు అవుతారు, మళ్ళీ తల్లి తండ్రి వీళ్ళు అవుతారు, 6 ఓట్లు అవుతాయి. కానీ నేను ఇంటికి 4 ఓట్లు వేస్తే ఆ లెక్క ప్రకారమే 66 లక్షల ఓట్లు తెలంగాణ కురుమలై. కానీ మనకు ఒక ఎమ్మెల్యే, అది మొన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో. మనం ఇట్లనే ఊరుకుంటే, ఒకరిని చూసి ఒకరు ఓర్వకుండా ఉంటే మన పిల్లలకు ఉద్యోగాలు రావు. ఎందుకంటే మనకి అడిగేటోడు దిక్కుండడు కాబట్టి. మన కులం చట్టసభలలో ఉంటే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మనకు మేలు జరుగుతుంది. ఇది ఇంకా ఇంకా చాలా ఊర్లను రాసి పెట్టిన నేను. కొండమడుగు 300 కడుపు ఉంటుంది, ఉప్పల్ డిపో 100 కడుపు ఉంటుంది, అనంతారం 100 కడుపు ఉంటుంది, మొన్ననే చేసినాం. రాంపల్లి 120 కడుపు ఉంటుంది, మా గుట్టమల్లపురం 200 కడుపు ఉంటుంది. ఈ ప్రకారంగా లెక్కలు చెప్పుకుంటూ పోతే ఎక్కడ కూడా ఓట్లు అనేటివి ఇంకెక్కువనే అవుతాయి. అందరు శనార్థి కులం మేల్కోవాలి, కొట్లాడాలి, కొట్లాడితేనే మనకు పదవులు వస్తాయి. ఈ లెక్కలు ఇంకా నేను పర్ఫెక్టే చేసిన. అందరు శనార్థి ఈ వీడియో అందరికి షేర్ చేయండి, అందరికి కొద్దిగా మేలుకు అనేది వస్తుంది. శనార్థి.